దేవుడు క్రైస్తవులకు మాత్రమే సహాయం చేస్తాడు. ఆయన సమాజానికి ఏ విధంగా మేలు చేస్తున్నాడంటే, నిజంగా దేవుని ప్రేమ అర్థమైతే ఈ భూమి మీద ఎవరు చెడ్డవారుగా ఉండకూడదు. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా కన్న తండ్రి, తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ మాటలు తెలియజేయాలని, అనేకులకు వాక్యాన్ని ప్రకటించాలని ఎంతో ఆశతో jayashali Bible research centre Mylavaram వారు నిర్వహించినటువంటి తండ్రి ఈ సభను మీరు జ్ఞాపకం చేసుకునండి. తండ్రి, వ్యయ ప్రయాసలతో మీ పిల్లల మేమంతా ఈ ప్రాంతానికి విచ్చేసి ఉన్నాం తండ్రి. మరి ఈ ప్రాంతంలో మీరు ప్రేమించిన మీ పిల్లలను రేపి ఈ సభాస్థలికి నడిపించవలసిందిగా కోరుతూ తండ్రి, అనేకులు వచ్చి వాక్యం నేర్చుకునే మహాభాగ్యాన్ని వారికి అనుగ్రహించండి. అలాగే తండ్రి, కొద్ది నిమిషాలు మాట్లాడుతుండగా నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి సహాయం చేయమని కోరుతూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో అడుగుతున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకొనుచున్నాను. ప్రియులారా, మరి ఈ ప్రాంతానికి రావటం మేము ఇదే మొదటిసారి. మరి ఎంతో వ్యయ ప్రయాసతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దేవుని మాటలు మీకు వినిపించాలని, ఈ ప్రాంతంలో వాక్యాన్ని పరిచయం చేయాలని మీ మధ్యకు రావటం జరిగింది. మరి వచ్చిన కొద్దిమంది అయినా సరే మరి శ్రద్ధగా వాక్యాన్ని వినాలని, నేర్చుకొనాలని మీకు మనవి చేస్తున్నాను. దేవుని గురించిన కొన్ని సంగతులు మనం ఈరోజు నేర్చుకుందాం. బైబిల్లో దేవుడు తన గురించి అనేకమైన విషయాలు రాయించాడు. ఆ రాసిన మాటలను ఆయన పిల్లలుగా మనం ఎప్పుడూ నేర్చుకోవాలి, చదువుకోవాలని దేవుడు ఎంతగానో ఆశపడ్డాడు. బైబిల్లో దేవుని గురించి రాయించిన ప్రతి మాట ఆయన పిల్లలుగా మనకి చాలా అవసరం. ఎందుకంటే బైబిల్ అనేది దేవుని మనసు. ఆ మనసులో, దేవుని మనసులో ఏదైతే ఉందో దాన్ని అంతటినీ మనకు తెలియజేయాలనే ఈరోజు అరవై ఆరు పుస్తకాలుగా బైబిల్ని రాసి దేవుడు మన చేతికిచ్చాడు. క్రైస్తవులుగా మనం అంతా చేయవలసిన పని ఏంటంటే, ఆ బైబిల్లో దేవుడు ఏమి రాశాడు, మనతో ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఆయన మనసులో ఉన్న ఆలోచన ఏంటి మన విషయమై, ఆయన పిల్లలుగా మనం ఇవన్నీ తెలుసుకోవాలి.
ఒక తండ్రి మనసు తన పిల్లలు ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉండాలండి. తండ్రి ఏది కోరుకుంటున్నాడు, తండ్రి ఏం చేస్తున్నాడు, తండ్రి నా నుంచి ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు అని ఈ భూమి మీద ఉన్న పిల్లలు తమ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ ఉండాలి. అలాగే దేవునికి పిల్లలుగా ఈరోజు మనం ఉన్నాం. మనం కూడా ఏం చేయాలంటే దేవుని గురించి తెలుసుకునే ప్రయత్నం మన జీవితంలో ప్రతిరోజు చేయాలి. ఎందుకంటే అన్ని విషయాలు దేవుని గురించి తెలుసుకున్న ఎన్ని విషయాలైతే మనం తెలుసుకుంటామో, మనం తెలుసుకున్న విషయాలతో పాటు ఇంకా అనేకమైన విషయాలు బైబిల్లో ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటాయి. కనుక ఇప్పటి వరకు మనం ఎన్నైతే తెలుసుకున్నామో అవి మన జీవితానికి సరిపోతాయి అంటే సరిపోవండి. ఇంకా ఎన్నో సంగతులు నేర్చుకొనవలసినవి బైబిల్లో ఉంటూనే ఉంటాయి. కనుక వాటిని మనం ఎల్లప్పుడూ తెలుసుకోవాలి. దేవుని మనసు మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా దేవుని గురించి మనం ఆలోచన చేస్తే ఆయన ఎలాంటి వాడో, మనుషుల విషయమై దేవుడు ఎలా ఉన్నాడో మనం చూడగలిగితే బైబిల్లో నూట నలభై ఐదవ కీర్తన చూద్దాం. నూట నలభై ఐదవ కీర్తన. మరి దయచేసి ఇంకా ఎవరెవరైతే మరి తమ ఇండ్లలో ఉండి వాక్యాన్ని వింటున్నారో మరి మీరు ఆలోచన చేయండి. మరి మీ మధ్యకు ఈ ఒక్కరోజు మాత్రమే ఈ యొక్క ఆరాధన కార్యక్రమం ఉంటుంది కనుక మరి తెరల మీద అనేకమైన పాటలు మీకు చూపించాలని సిద్ధపడుతున్నాం. మంచి విషయాలు బైబిల్ నుంచి మీకు తెలియజేయాలని మేము ఆశపడుతున్నాం కనుక మరి మీరంతా ఈ యొక్క స్థలానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరి బైబిల్లో మనం చూస్తే నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనం చూద్దాం. నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనం, యెహోవా అందరికీ ఉపకారి. యెహోవా అందరికీ ఉపకారి. ఈరోజు దేవుని గురించి మనం నేర్చుకుంటున్న విషయం ఇది. దేవుడు ఉపకారి. సాధారణంగా మనుషులుగా మనం ఏం ఆలోచిస్తామంటే, మన విషయమై ఎవరైనా సరే మనకి సహాయం చేయాలని, ఉపకారం చేయాలని మనం కోరుకుంటాం. మనుషులుగా మనం ఎదుటివారికి ఉపకారం చేసినా చేయకపోయినా ఎదుటివారి మాత్రం మనకి ఉపకారం చేయాలని మనం కోరుకుంటాం. అంతేనా? అంతే. దేవుని విషయానికి వచ్చేసరికి దేవుడంట అందరికీ ఉపకారి, అందరికీ ఉపకారి. ఈ భూమి మీద ఎంతమంది మనుషులైతే ఉన్నారో వారందరికీ దేవుడు ఉపకారి.
ఏమండి, చాలామంది క్రైస్తవులు ఒక ఆలోచన కలిగి ఉంటారు. దేవుడంటే క్రైస్తవులకు మాత్రమే మేలు చేస్తాడు, క్రైస్తవులను మాత్రమే ఆశీర్వదిస్తాడు, క్రైస్తవులను మాత్రమే తన పిల్లలుగా వాళ్ళను చూసుకుంటూ ఉంటాడు, వారి జీవితాన్ని బాగు చేస్తారు, ఏ మేలులు చేసినా కేవలం దేవుడు క్రైస్తవులకు మాత్రమే చేస్తాడని చాలామంది అనుకుంటారు. అందుకే క్రైస్తవుల సాక్ష్యాల్లో మనం చూస్తే, నేను క్రైస్తవునిగా మారానండి, మారిన తర్వాత దేవుడు నా జీవితంలో ఈ మేలు చేశాడండి అని సాక్ష్యంగా చెబుతూ ఉంటారు. దీనిని చూసినా చాలామంది ఏం భావించారంటే, దేవుడు క్రైస్తవులకు మాత్రమే సహాయం చేస్తాడు, దేవుడు క్రైస్తవులకు మాత్రమే ఉపకారం చేస్తాడు, ఆయన సన్నిధికి ఎవరైతే వస్తున్నారో, ప్రార్థనకు ఎవరైతే ఎవరైతే వస్తున్నారో, సభలకు ఎవరైతే వస్తున్నారో, వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో వారికి మాత్రమే దేవుడు సహాయం చేస్తాడని, వారికి మాత్రమే ఉపకారం చేస్తాడని చాలామంది అనుకుంటారు. అది బైబిల్ ప్రకారంగా మనం చూస్తే తప్పండి. ఎందుకంటే యెహోవా అందరికీ ఉపకారి. అందరికీ అంటే ఈ భూమి మీద ఎంతమంది అయితే ఉన్నారో మనుషులు, వాళ్ళందరికీ యెహోవా ఉపకారండి. ఏం చేస్తున్నాడు ఉపకారం, ఏం చేస్తున్నాడని బైబిల్లో మనం మరొక వచనంలో చూస్తే, అపోస్తలుల కార్యములు అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం, అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. అపోస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం, అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారము అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. ఏమండి, ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను ఇవన్నీ చేస్తూ దేవుడు మనిషికి మేలు చేస్తున్నాడంట. ఏమండి, ఆకాశం నుండి వర్షము ఈ భూమి మీద ఉన్న మనుషులందరి మీద కురుస్తుందా, లేదా క్రైస్తవుల మీద మాత్రమే కురుస్తుందా? వస్తున్నటువంటి ఋతువులు, ఈ ఋతువులు ఇవి ఓన్లీ ఒక్క క్రైస్తవులకు మాత్రమేనా? దేవుని సహాయం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి మనిషికి అర్థం కావాలండి. ఆయన కేవలం క్రైస్తవులకే సహాయం చేసేవాడిగా చాలామంది అనుకుంటున్నారు.
కాదండి. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని పిల్లలైతే ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడంటే ఆకాశం నుండి వర్షము, అందరికీ వర్షము, ఋతువులు అందరికీ ఋతువులు. నిజంగా ఈరోజు మనమంతా మన బ్రతుకులు ఆహారం భుజిస్తూ జీవిస్తున్నామంటే ఏమంటే ఆహారం లేక కరువు ఏదన్నా ఒక సంవత్సరం వచ్చిందనుకోండి, కరువు వచ్చిన ఆ పరిస్థితుల్లో మన జీవితాలు ఆలోచించండి. తినటానికి తిండి లేక, త్రాగటానికి నీరు లేక, ఆహారం కోసం కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం లేకుండా ప్రతిరోజు ఆహారాన్ని తింటున్నామంటే దాని వెనక కారణం ఏంటో తెలుసా? మనకి వర్షం పడుతుంది, ఋతువులు ఋతువుల ఫలాన్ని మనం అనుభవిస్తున్నాం. ఇవి ప్రతి సంవత్సరం జరగటం వలన మనకు ఎటువంటి లోటు లేకుండా మనం ఆహారం తిరగ తినగలుగుతున్నాం. ఇది కేవలం ఆహారం ఎవరికి వస్తుందంటే మనకు మాత్రమే కాదండి. ఏదో దేవుని నమ్మిన కొంతమందికే ఆహారం వస్తుందని కాదండి. ఈరోజు ప్రతి ఒక్కరి మీద వర్షం కురుస్తుంది. ప్రతి ఒక్కరి మీద మరి దేవుడు ప్రతి ఒక్కరికి ఋతువులను పంపి సహాయం చేస్తున్నాడు. ఆహారం అనుగ్రహించి మనకి దేవుడు మేలు చేస్తున్నాడంట, మేలు చేస్తున్నాడు. ఇంకా మనం బైబిల్లో మరో మాట చూడగలిగితే ద్వితీయోపదేశకాండం పద్నాలుగో పదకొండవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనం, మీ దేశమునకు వర్షము వివరిస్తున్నాడండి. మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. ఏమండి, మనుషులుగా మనకి ఆహారం వస్తుంది అనంటే, మన పంటలన్నీ చక్కగా పండుతున్నాయంటే, ప్రతి సంవత్సరం రైతులు తమ పంటల ద్వారా లాభాన్ని సంపాదించుకుంటున్నారు, ఆహారాన్ని సంపాదించుకుంటున్నారు. వచ్చిన డబ్బుతో అందరూ సుఖంగా ఉంటున్నారు. ఇన్ని విధాలుగా ఈ పంటలు ఎందుకు పండుతున్నాయంటే వర్షాన్ని దేవుడు కురిపిస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే తొలకరి వాన కడవరి వాన. వానేదో ఒక్కరోజు రెండు రోజులు కురిస్తే సరిపోదండి. మన పంటలు పండాలన్నా, మనకు ఆహారం రావాలన్నా ఏదో ఒకసారి మరి విత్తనాలు వేసిన రోజు కానివ్వండి, లేదా మొక్కలు నాటిన రోజు ఏదైతే ఉందో ఆ ఒక్కరోజు వాన కురిసి మిగతా రోజులు ఆగిపోతే సరిపోదు.
ఆ సీజన్ అంతా, ఆ వర్షాకాలపు సీజన్ ఎన్ని నెలలైతే ఉంటుందో ఆ అన్ని నెలలు రోజు విడిచి రోజు ప్రతిరోజు దేవుడు వర్షాన్ని కురిపిస్తూనే ఉన్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులను దృష్టిలో పెట్టుకుని దేవుడు చేస్తున్న ప్రక్రియ అండి ఇది. ఆయన సమాజానికి ఏ విధంగా మేలు చేస్తున్నాడంటే తొలకరి వాన కడవరి వాన దేవుడు కురిపిస్తున్నాడు. ఒకవేళ తొలకరి తొలకరి వాన కురవకపోతే ఏమండి, ప్రారంభపు రోజుల్లో వచ్చే వర్షాకాలపు ప్రారంభపు రోజుల్లో వచ్చే వానలున్నాయి చూసారా, అవి తొలకరి వానలు. ఒకవేళ తొలకరి వానే కురవకపోతే ఏ రైతైనా సరే విత్తనాలు వేస్తాడా? ఏ రైతైనా సరే మొక్కలు వేస్తాడా? లేదండి. అందుకే మొక్కలు వేయాలన్నా, విత్తనాలు నాటాలన్నా, వరి నాట్లు వేయాలన్నా ఖచ్చితంగా దేవుడు ఈ భూమి మీద తొలకరి వానను కురిపించాలి. Very good. తొలకరి వానను దేవుడు కురిపించాడు. ఇప్పుడు విత్తనాలు నాటాము, నాట్లు వేసుకున్నాం. మరి పంట పెరగాలంటే, పెరిగిన పంట ఫలించాలి అని అంటే మన చెరువులో ఉన్న వాటర్ సరిపోతుందా? లేదండి. కాలువలో ఉన్న వాటర్ సరిపోతుందా? లేదండి. మరలా దేవుడు ఏం చేయాలో తెలుసా? చెరువులు నిండాలి, కాలువలు నిండాలి. ఇవన్నీ నిండాలంటే మరలా దేవుడు దాని దాని కాలమున అంటున్నాడు చూడండి, దాని దాని కాలమున కడవరి వర్షాన్ని దేవుడు కురిపించాలి. అలా దేవుడు తొలకరి వానను కడవరి వానను కురిపిస్తుంటే ఈరోజు భూమి కలిగిన ప్రతి ఒక్కళ్ళు పంటలు వేసుకుంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు లాభాన్ని సంపాదించుకుంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు ధాన్యాన్ని సమకూర్చుకుంటున్నారు. మరి ఇదంతా ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుంది చెప్పండి? ఒక రైతు ఏ వర్షం పడకుండా తనకున్న నీటితో పంటను పండించగలడా? తన బావిలో ఉన్న వాటర్ సరిపోతుందా పంటను పండించడానికి? తన బోర్లో ఉన్న వాటర్ సరిపోతుందా? అసలు వర్షాకాలంలో వర్షాలు కురవకపోతే బావులు ఎండిపోతాయి, చెరువులు ఎండిపోతాయి, నదులు ఎండిపోతాయి, బోరులు కూడా ఎండిపోతాయి, సరిపోవండి. మరి మన పంట పండాలంటే వర్షం లేకపోతే చాలా కష్టం. మరి వర్షాన్ని ఎవరు కురిపిస్తున్నారంటే దేవుడే కురిపిస్తున్నాడండి. ఇది గ్రామాలలో ఉన్న ప్రతి రైతు అర్థం చేసుకోవాలి. దేవుడు చేస్తున్న మేలిది. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సభ్యులు ఈ మేలును అనుభవిస్తున్నారు కనుక తమ జీవితాలలో ఆనందాన్ని నింపుతూ ఉల్లాసంతో తమ జీవితాలు గడుపుతున్నారంటే మనుషులు, దానికి కారణం ఒకే ఒక్కడు, ఆయనే మన తండ్రి అయిన దేవుడు. ఆయనలో ఎటువంటి పక్షపాతం లేదండి. ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు, ప్రతి ఒక్కరి కోసం ఆయన ఆలోచిస్తున్నాడు, ప్రతి ఒక్కరి మీద ఆయన తన ప్రేమను చూపిస్తున్నాడు. ఎటువంటి పక్షపాతం లేదు.
మనుషులుగా మనమైతే పక్షపాతం చూపిస్తాం. మనకు ఇష్టమైన వారిని మనం ప్రేమిస్తాం, కష్టమైన వారిని మనం దూరం పెడతాం. అవునా? మనుషులుగా మన తీరండి ఇది. కానీ మన తండ్రి అయిన దేవుడు ఏం చేస్తున్నాడంటే మంచివారిని ప్రేమిస్తున్నాడు, చెడ్డవారిని కూడా ప్రేమిస్తున్నాడు. ఎవరైతే క్రైస్తవులుగా ఉన్నారో, ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో, భక్తిగా బతుకుతున్నారో దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు. ఎవరైతే దేవునికి విరోధంగా బ్రతుకుతున్నారో దేవుడు వారిని కూడా ప్రేమిస్తున్నాడు అండి. ఏ ఎందుకు ప్రేమించాలో వాళ్ళని కూడా అంటే వాళ్ళు కూడా దేవునికి పిల్లలే. ఎంత చెడిపోయినా సరే తన కుమారుణ్ణి ఏ తండ్రి ద్వేషించడండి. ఎలాగైనా సరే బాగు చేసుకోవాలి, ఎలాగైనా సరే మార్చుకోవాలని ఇష్టపడుతూ ఉంటాడు, ఆరాటపడుతూ ఉంటాడు తండ్రి. ఈ భూమి మీద ఉన్న తండ్రి ఎంత మంచిగా ఆలోచిస్తుంటే పరలోకమందున్న దేవుడు కూడా అంతేనండి. ప్రతి ఒక్కళ్ళు ఆయనకు పిల్లలే. మంచివారుగా భక్తిగా ఉంటున్నవారు ఆయనకు పిల్లలే. ఎవరైతే దేవుణ్ణి పట్టించుకోనకుండా, ఎవరైతే పాపకార్యాలు చేస్తూ ఈ భూమి మీద బ్రతుకుతున్నారో వారు కూడా దేవునికి పిల్లలే. అందుకే ఇద్దరినే సమానంగా ప్రేమిస్తున్నాడు ఆయన. చూడండి, బైబిల్లో మనం చూస్తే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనం చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఐదవ వచనం
చెడ్డవారి మీదను
చూడండి. ఇక్కడ ఎంత చక్కగా దేవుడు రాయిస్తున్నాడు. ఆయన చెడ్డవారి మీదను మంచి వారి మీదను
మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి
తన సూర్యుణ్ణి ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
నీతిమంతుల మీదను నీతిమంతుల మీదను కురిపిస్తున్నాడు.
మంచివారైనా చెడ్డవారైనా నీతిమంతులైనా అనీతిమంతులైనా ఇద్దరిని దేవుడు సమానంగా చూస్తున్నాడు. నీతిమంతుల మీదకి ఎలాగైతే వర్షం పడుతుందో అనీతిమంతులకు కూడా వర్షం పడుతుంది. నీతిమంతుల మీద ఎలాగైతే సూర్యుడు ఉదయిస్తున్నాడో అనీతిమంతుల మీద కూడా సూర్యుడు ఉదయిస్తున్నాడు. మంచి వారికి ఎలాంటి ఫలాలు కలుగుతున్నాయో దేవుని వలన చెడ్డవారికి కూడా అలాంటి ఫలాలే కలుగుతున్నాయి. దీన్ని బట్టి మనం ఆలోచిస్తే దేవుడు అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఆయన నుంచి వచ్చే ప్రతి మేలు సమానంగా మనకు కనబడుతుంది. ఈరోజు చాలామంది దేవుని అర్థం కాక దేవుడు కొందరికి ఆయన దేవుడని, కొందరిని ఆయన ప్రేమిస్తున్నాడని చాలామంది అపార్థం చేసుకుంటున్నారండి. తప్పండి. నీతిమంతుడి మీద ఎలాగైతే దేవుని ప్రేమ ఉంటుందో అనీతిమంతుడి మీద కూడా ఉంటుంది. ఇద్దరికీ సమానం. ఎందుకు సమానంగా చూస్తున్నాడంటే ఇంట్లో మాట వినే కొడుకు ఉంటాడు, మాట వినని కొడుకు ఉంటాడు. మాట వినని కొడుకు ఏమైపోయినా నాకు పర్వాలేదని తల్లిదండ్రులు అనుకుంటారా? లేదండి. మాట వినేవాడిని ఎంతైతే ప్రేమిస్తారో మాట వినని కొడుకును కూడా అలాగే ప్రేమిస్తారు. అతన్ని మార్చుకోవాలనుకుంటారు.
మరి మన తండ్రి అయిన దేవుడు కూడా ఏం చేస్తున్నాడంటే చెడ్డవారిని కూడా మార్చుకోవాలి, అనీతిమంతులను కూడా మార్చుకోవాలి అని దేవుడు తన ప్రేమను చూపిస్తూనే ఉన్నాడండి. నిజంగా దేవుని ప్రేమ అర్థమైతే ఈ భూమి మీద ఎవరు చెడ్డవారుగా ఉండకూడదు. దేవుని మనసు అర్థమైతే ఈ భూమి మీద ఎవరు అనీతిమంతులుగా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధికి రావాలి, ప్రతి ఒక్కరూ దేవుని మాటలు వినాలి, ఆ మాటల ప్రకారం ఈ భూమి మీద బ్రతకాలి. అందుకేనండి ప్రతి ఒక్కరి విషయమే దేవుడు మేలులు చేస్తున్నాడంట. మరో మాట చూడండి, యెహెజ్కేలు గ్రంథం చివరిగా చూసి ముగించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. ఇరవై ఆరో వచనం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
వారిని నా పర్వతం
వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదను.
దీవెనకరముగా ఋతువుల ప్రకారము
చూడండి, ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను, దీవెనకరమగు వర్షము కురియును.
వర్షము కురిపించు, దీవెనకరము వర్షం కురియును.
ఏ వర్షం కురుస్తుందంట? దీవెనకరమగు వర్షము. అవునా? వర్షమేనా దీవెన? అవునండి. ఈరోజు వర్షపు విలువ మనకు అర్థం కావట్లేదు. ఆ వర్షాన్ని కురిపిస్తున్న దేవుని విలువ మనకు అర్థం కావట్లేదు. ఆయన దగ్గరకు వస్తుంటే ఇంకేదో ఆశించి మనుషులు అడుగుతూ ఉంటారు దేవుణ్ణి, ప్రభువా నాకు అదే అదే అనుగ్రహించు, ప్రభువా నేను ఈ కష్టంలో ఉన్నాను, ప్రభువా నేను ఈ బాధలో ఉన్నాను అని దేవుణ్ణి అడుగుతూ ఉంటారండి. కానీ దేవుడు నీకు ఇస్తున్న వాటిని ఏ రోజైనా మనసును పెట్టావా? ఆ వర్షం కురుస్తుందంటే ఆ వర్షం ఏ వర్షం అనుకున్నావు? అది దీవెనకరమగు వర్షం. ప్రపంచ మనుషులు మనుషులందరికీ ఇది తెలియాలండి. వర్షము దేవుని దీవెన, దీవెనకరమగు వర్షం. ఏమండి, ఇప్పుడు మనమంతా సమ్మర్లో ఉన్నాం, ఎండాకాలం. ఎన్ని నెలలు ఉంటుందండి ఎండాకాలం చెప్పండి? ఎన్ని నెలలు ఉంటుంది? ఏప్రిల్, మే, జూన్ మధ్యలో వరకు ఉంటుంది. అలా కాకుండా ఎండాకాలమే ఒక మూడు సంవత్సరాలు కంటిన్యూ అయిందనుకోండి, మన పరిస్థితి ఏంటండి చెప్పండి? ఎండాకాలమే ఒక మూడు సంవత్సరాలు అలాగే కొనసాగితే, ఋతువులు రాకుండా, ఋతుపవనాలు వీ వీచకుండా కేవలం ఎండాకాలం, ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ ఎండలు ఇవే ఒక సంవత్సరం పాటు, రెండు సంవత్సరాల పాటు, మూడు సంవత్సరాల పాటు కంటిన్యూ అయ్యాయి అనుకోండి, మన పరిస్థితి ఏంటి? ఈరోజు మీరు వేసుకున్న పంట పొలాలను చూడండి, మొక్కలు ఎలా ఉన్నాయో. ఈరోజున్న పచ్చదనం ఒకవేళ ఇదే ఎండాకాలం ఒక సంవత్సరం కంటిన్యూ అయితే ఆ ఒక్క మొక్క కూడా ఈ ప్రపంచంలో ఉండదండి.
మరి వాటిని పోషించడానికి, వాటిని నిలబెట్టడానికి, మరలా రైతులు నాట్లు వేసుకోవడానికి, పొలాలు వేసుకోవడానికి, పంటలు వేయడానికి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? జూన్ నెల ప్రారంభమైన తర్వాత లేదా మే నెల ఎండింగ్లోని చల్లటి ఋతుపవన పవనాలను దేవుడు మన మీదకి పంపిస్తాడండి. ఎప్పుడైతే ఋతుపవనాలు వీచాయో వెంటనే న్యూస్ మీడియా అంతా ఎలక్ట్ అయిపోతుంది. ఋతుపవనాలు ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వీశాయి, ఆ ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి వీశాయి అని న్యూస్లో చెబుతూ ఉంటారు. ఎప్పుడైతే ఋతుపవనాలు వీశాయో అప్పుడు మనకి అదే రోజు మనకు వర్షం కురుస్తుందండి. అదే రోజు ఎండాకాలం అంతా మారిపోయి వాతావరణం అంతా చల్లబడుతుందండి. ఎందుకు కాలం మారింది, ఎందుకు ఋతువులు వస్తున్నాయి, ఎందుకు వర్షం వస్తున్నాయి, ఇవన్నీ భూమి మీద ఉన్న ప్రతి మనిషి ఆలోచించాలి. ఆలోచిస్తే దీని వెనక ఉన్నది దేవుడే. ఆ దేవుడే మనకు దీవెనకరంగా ఉండటానికి, ఆ దేవుడే మనల్ని దీవించటానికి వర్షాన్ని మనకు పంపిస్తున్నాడండి. ఆ వర్షాన్ని పంపించబట్టే ఈరోజు మనం మూడు పూట్ల ఆహారమును తింటున్నాం. ఇది దేవుడు చేసిన మేలు. ఏమండి, ఎంత మేలుని చేస్తున్న దేవుడు ప్రతి మనిషిని ఎలాగైనా సరే కాపాడుకోవాలి అని ఆరాటపడుతున్నాడండి. మానవ జీవితంలో జరుగుతున్న సంఘర్షణ, మానవ జీవితంలో వెనక మానవ జీవితం వెనక జరుగుతున్న యుద్ధం, ఇది చాలామంది తెలియదు. ఎందుకు ఇంత సంఘర్షణ జరుగుతుంది, ఎందుకు ఇంత యుద్ధం జరుగుతుందంటే మరి దాని వెనక కారణం ఏంటనేది, ఒక మనిషి జీవితం వెనక దేవుడు ఎంతగా ఆరాటపడుతున్నాడు, ఎంతగా తపన పడుతున్నాడో అన్న విషయాలు ఇంకా మీకు మరిన్ని తెలియాలంటే మనం ముఖ్య వాక్యోపదేశకులు రత్నం గారి నోట మనం విందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, ఈ సాయంత్రకాలంలో తండ్రి మంచి వాతావరణాన్ని మనకు అనుగ్రహించి మీ మాటలు వినే అదృష్టాన్ని, మహాభాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకే మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. తండ్రి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి విషయమై మీరు ఎలాంటి ప్రేమను కలిగి ఉన్నారో, మనుషులందరికీ మీరు దీవెనకరంగా ఏ ఏ క్రియలు చేస్తున్నారో వాక్యాన్ని బట్టి మేము ఆలోచించ ఆలోచన చేశాం. తండ్రి, మేము నేర్చుకున్న వినిన వాక్యాన్ని బట్టి తండ్రి మీరు మాకు ఎల్లప్పుడూ కృపను అనుగ్రహిస్తూ కాపాడుతున్నారని, మమ్మల్ని వర్షంతో దీవిస్తున్నారని, మంచివారి ఎడల చెడ్డవారి ఎడల మీరు ఒకే విధమైన ప్రేమను కలిగి ఉన్నారని మీ మాటల్లో ఉన్న ప్రతి మాటను మేము చదివినప్పుడు తండ్రి మేము ఎంతగానో ఆనందిస్తున్నాం.
తండ్రి, మీ ప్రేమను అర్థం చేయించడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. దయచేసి మీ పిల్లలు, మిమ్మల్ని ప్రేమించిన మీ పిల్లలను సభాస్థలికి నడిపించవలసింది కోరుతున్నాను. ముఖ్యంగా నైనా మీ కుమారుడు నిలబడి మాట్లాడుతుండగా సమయోచితమైన జ్ఞానంతో నింపి అనే అనేకమైన సంగతులు మాట్లాడినట్లు, అనేకమైన సంగతులు వింటున్న మాకు తెలియజేయనట్లు కృపానుగ్రహించమని కోరుతూ, ఎటువంటి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమాన్ని జరిగించమని వేడుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో అడుగుతున్నాను మా కన్న తండ్రి, ఆమేన్.